హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు వీడియో ఏంటంటే నా ఎంగేజిమెంట్ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. అండ్ ఇక్కడ ఫైనల్గా వచ్చేసాను హాల్కి. ఇక్కడ మేము కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అట్లా తీసుకుంటున్నాం. నాకైతే మా ఎంగేజ్మెంట్ అవుట్ఫిట్స్ అయితే నాకు చాలా నచ్చింది, మేకప్, అవుట్ఫిట్స్. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఫస్ట్ నేను సీ గ్రీన్ శారీ కొనుక్కున్నా నా ఎంగేజ్మెంట్ కోసం, కానీ మా బావకు ఆ కలర్ సెట్ అవ్వలేదు. ఇంకా నా హల్దీ వీడియో, పెళ్లి వీడియో ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ పూజ స్టార్ట్ అయిపోయింది. ముందు వేసుకున్న హాఫ్ శారీ నచ్చిందా లేకపోతే ఈ పర్పుల్ శారీ నచ్చిందా కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడ మా కజిన్స్ అందరు కలిసి welcome dance చేస్తున్నారు. నేను ఎన్నో వీడియోస్ అండ్ రీల్స్ తీసుకుందాం అనుకున్నాను ఎంగేజ్మెంట్ రోజు అండ్ పెళ్లి రోజు, కానీ అసలు చాలా బిజీ బిజీ ఉండే, అసలు ఏ రీల్స్ తీయలేదు. అండ్ ఫైనల్లీ మేము రింగ్స్ చేంజ్ చేసుకుంటున్నాం ఇక్కడ. నాకైతే ఫుల్ హ్యాపీ మూమెంట్ అది. ఒక్కసారే చేసుకుంటాం కదా లైఫ్లో ఎంగేజ్మెంట్ అన్నా పెళ్ళి అన్నా, చాలా హ్యాపీ మూమెంట్ నాకు అది. వీడియో చూస్తుంటే చాలు నాకు ఎంగేజ్మెంట్ మెమోరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇక్కడ కేక్ చూసారా, బాగుంది కదా? సేమ్ మా డ్రెస్సెస్ కలరే ఆర్డర్ చేసాము. అండ్ ఇక్కడ మా అత్తమ్మ అండ్ మా మామ, అండ్ ఇది మా మమ్మీ మా డాడీ, వీళ్ళు నా ఆడపడుచులు. మా జోడీ నచ్చితే like, share, subscribe. Bye guys.